దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. ముప్పైవ తేదీ నవంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. గుడ్ బై నవంబర్ కదా, no problem. Welcome to December కదా, no problem. Good bye old year కదా, welcome to Christmas year కదా, నో ప్రాబ్లం. ఏదో ఒక రోజున దేనో ఒక దానికి గుడ్ బై చెప్పాలా, అందుకనే సమాప్తమైనది కదా. ఒక నెల మన జీవితం నుంచి వెళ్ళిపోతుంది. Don't worry, be merry. కనుక చింతపడకుడి, యేసు ప్రభు పుట్టాడు అని పాడుతున్నమాట. చింత లేదిక యేసు పుట్టెను. కానీ నిజంగా జీవితం అంతా చింతతోనే ఉన్న మనకి మనము చింతపడటం వలన ఏమీ చేయలేమని ఈరోజు ఈ క్రిస్మస్ సందేశంలో మనం నేర్చుకుంటే, ఆయన వచ్చి తానే మిమ్మను రక్షించును, ఆయన వచ్చి తానే మిమ్మను రక్షించును. యెషయా గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము నాలుగవ వచనం పూర్తి వచనము, తత్తరిల్లు హృదయములతో ఇట్లనుడి. ఇది మూడవ వచనం నుంచి మనం చదువుకుంటే, సడలిన చేతులను బలపరచుడి, తొట్రిల్లు మోకాళ్లను దృఢపరచుడి, తత్తరిల్లు హృదయాలతో ఇట్లనుడి, భయపడక ధైర్యంగా ఉండుడి. ప్రతి దండన చేయుటకై మీ దేవుడు వచ్చుచున్నాడు. ప్రతి దండనను దేవుడు చేయదగిన ప్రతీకారమును ఆయన చేయును. ఆయన వచ్చి తానే మిమ్మల్ని రక్షించును. కనుక ప్రతీకారము చేసే దేవుడు, ప్రతి దండన చేసే దేవుడు, ప్రతి ఫలం ఇచ్చే దేవుడు. అనగా to every action there is equal and opposite reaction. కనుక నీ ప్రతి యాక్షన్కి దేవుడు రియాక్షన్ ఉంది అని చెప్పేదే నీవు మన్ను కనుక మన్నైపోదువు. అయితే అనేక విధములుగా దేవునికి ముందే తెలుసు, మొదటి ఆదాము అనగా ఆ యొక్క పాపము ఖచ్చితంగా ఏలుతుందని, పాపమునకు లోబడతాడని, తన నిత్య జీవాన్ని తన్ని వేసుకుంటాడని, అయితే ఆయన విమోచన క్రయధనముగా ఆయన తానే వస్తాడని, ఆ మరణాన్ని జయించగలడని, ఆ మరణపు బంధకములలో ఉన్న వారిని, మరణ అధికారంలో ఉన్న వారిని, మరణ దాస్యంలో ఉన్న వారిని ఆయన తానే ఆ మరణము గుండా వెళ్తాడని ఈరోజు నేర్చుకోబోతున్న ఈ వాక్యము ఒక్కసారి మనము ఇంగ్లీష్ వెర్షన్ చూస్తే, న్యూ లివింగ్ ట్రాన్స్లేషన్ మనము నేర్చుకుంటే, Isaiah chapter thirty five verses four, say to those with fearful hearts, అంటే ఆ యొక్క భయకంపితులతో ఏమైపోతుంది నా బ్రతుకు అని బలహీనులతో మీరు చెప్పండి. బీ స్ట్రాంగ్, ధైర్యం తెచ్చుకోండి.
ఏమని? Do not fear, భయపడవద్దు. For your God is coming to destroy your enemies. మీ యొక్క శత్రువులను నాశనము చేయుటకు He is coming to save you. ఆయన మిమ్మల్ని రక్షించుటకు. అంటే ఆయన వచ్చి శత్రువులను శిక్షిస్తాడు, ఆయన తన స్వంత వారిని రక్షిస్తాడు. కనుక రక్షణలో రెండు ఉన్నాయి. ఒకటి రక్షణ నీకు, శిక్షణ నీ యొక్క శత్రువులకు. కాబట్టి చాలాసార్లు మన జీవితంలో ఒకవైపే చూస్తూ ఉంటాము. రక్షకుడు అనగా సర్వలోకమునకు కలుగు సంతోషకరమైన సువర్తమానము నేడు నేను మీకు తెలియచేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు. కనుక ఇవే వాక్యాలు మనం చూసినప్పుడు నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో మంటి బలిపీఠము నా కొరకు చేసి దాని మీద నీ దహన బలులను, సమాధాన బలులను, నీ గొర్రెలను, నీ ఎద్దులను అర్పింపను. నేను నా నామమును జ్ఞాపకార్థముగా ఉండు ప్రతి స్థలములో నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశ. దేవుడు నీ యొద్దకు వచ్చేవాడు, నశించిన దానిని వెతికి వచ్చి రక్షించే దేవుడు. నిన్ను ఎక్కడికి ఎక్కిరా అని చెప్పట్లేదు, ఆయనే నీ యొద్దకు దిగి వచ్చేవాడుగా ఆకాశ మహా ఆకాశములు పట్టజాలని గొప్ప దేవుడు దీనుడై మరియ కుమారుడిగా, రండి మరియ కుమారుడిగా అనగా ఎప్పుడైతే మరియ గర్భవతి అయ్యుంది అని యోసేపు తెలుసుకుని ఆమెను అవమానపరచనొల్లక విడనాడ ఉద్దేశించాడు రహస్యంగా. అయితే దేవుని దూత యోసేపుకు దర్శనమందు ఏమని చెప్తున్నారు? నీకు భార్యగా ప్రదానము చేయబడిన మరియ అని చెబుతూ తన ప్రజలను వారి పాపము నుండి రక్షించుటకు ఆయనే రక్షకునిగా పుడుతున్నాడు. కనుక ఆమె గర్భము దాచింది దేవుని వలన జరిగిన కార్యము. మన జీవితంలో ప్రతి కార్యము కూడా దేవుని వలన జరుగుతుంది. మనం అనుకుంటాం దుష్టుడు చేస్తున్నాడని, కాదు, దేవుడు అంగీకరిస్తున్నాడు. గాయము చేయవాడు ఆయన, గాయము కట్టువాడు ఆయన, నేరము మోపువాడు ఆయన, తిరిగి తీర్పు తీర్చి నేరమును కొట్టివేసేవాడు ఆయన, కూర్చుండబెట్టువాడు ఆయన, నిలబెట్టువాడు ఆయన, కృంగదీయువాడు ఆయన, లేవనెత్తువాడు ఆయన, సమస్తము ఆయన అయ్యున్నాడని నీవు నేను గమనించాలని. కనుక ఆయనకు యేసు అనగా లేఖనము నెరవేరునట్లుగా కన్యక గర్భవతియే కుమారుని కనును, వానికి ఇమ్మానుయేలు అని పేరు పెట్టును. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ రోజు వాక్యము నేర్చుకుంటున్న నీవు నేను ఈ యొక్క యెషయా గ్రంథం ముప్పై ఐదవ అధ్యాయము మంచి రిస్టోరేషన్ అని చెప్పబడింది. ఎవరికి ప్రకటింపబడుతుంది ఈ వాక్యము? అరణ్యము ఎండిన భూమి సంతోషించును అంటే అరణ్యములో మార్గము కలుగ చేయవాడు, ఎండిన భూమిలో జీవ జలముల ఊటను కలుగ చేయవాడు, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పము వలె పూవేసేటట్లు చేయవాడు. అనగా దేవుని యొక్క వాక్యము, దేవుని మహిమ కార్యాలు ఖచ్చితముగా మన అందరి జీవితంలో జరుగుతాయని, గ్రుడ్డివారి చెవులు అనగా గ్రుడ్డివారి కన్నులు తెరవబడును, చెవిటి వారి చెవులు విప్పబడును. కనుక కుంటివాడు దుప్పివేలే గంతులు వేయును, మోగవాని నాలుక పాడును అని చెప్పి ఎన్ని వాగ్దానములు. అరణ్యములో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును, ఎండమావులు మడుగులగును, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును. కనుక దేవుని యొక్క వాక్యము అనగా దేవుని యొక్క వాక్యము పైనుండి మన మీద ఆత్మ కుమ్మరింపబడు వరకు మనకి నిత్యము ఆనందము, సంతోషము, కనుక దుఃఖము, నిట్టూర్పు ఇవన్నీ నా జీవితంలో నేను రుచి చూచి అనుభవపూర్వకంగా ఈయన దేవుడు అని తెలుసుకొని మీకు చెబుతున్నాయి. నీవు ఎండిన భూమి గుండా వెళ్ళాల, ఎడారి మార్గం గుండా వెళ్ళాలా, అరణ్య మార్గం గుండా వెళ్ళాలా. కానీ నీవు నీ హృదయము నిండా నీ దేవునికి సంతోష గానాలు చేయుచు, దేవుణ్ణి ప్రతి స్థితిని బట్టి స్తుతిస్తూ, దేవుని యొక్క ప్రతి నడిపింపులో అనగా ఆయన నిన్ను ఎక్కడ పెట్టినా ఏ స్థలములో ఉంచినా కూడా నీ హృదయము నిండా సంతోషముతో, నీ హృదయము నిండా ఆనందముతో, నీ హృదయము నిండా స్తుతిగానాలతో దేవుణ్ణి దేవునిగా ఘనపరిచినప్పుడు, దేవుణ్ణి దేవునిగా మహిమపరిచినప్పుడు, దేవుని యందు నీవు లక్ష్యముంచినప్పుడు, దేవుని యందే అనగా ఆ యొక్క ఎండిన ఎడారులను సైతము దేవుడు నదులుగా మార్చేవాడని, ఎడారి భూమిలో సైతము ఆయన బండలో నుండి జీవజలములను ఇచ్చిన వాడని, ఆకాశము నుండి మన్నాను కురిపించిన దేవుడు, నాడు చేసిన దేవుడు నేడు చేయగలడని, నాకు చేశాడని నేను మీకు సాక్ష్యముగా పలుకుతూ, నా జీవితములో అంధకారము నేను ఎరుగుదును, ఆ యొక్క ఒంటరిగా ఉన్న స్థితి నేను ఎరుగుదును, కృంగిపోయిన స్థితి నేను ఎరుగుదును, అంతా అయిపోయింది, మోసగించారు అని నేను అనుకోలేదు. కానీ ఇప్పుడు నా దేవుని కథ ప్రారంభమైంది. ఆయన నాకు సమీపముగా ఉన్న కాలము ఈ కాలమని, నా తలంపుల వంటివి ఆయన తలంపులు కాదని, ఆయన ఉద్దేశ్యములు గొప్పవని, ఈ రోజు ఉన్న స్థితి రేపు ఉండదని, ఖచ్చితముగా ఆయన పెంట కుప్పల మీద నుండి దీన దరిద్రులను పైకి లేవనెత్తువాడు అని ఏ రోజునైతే నీవు నేను నమ్ముతామో, యెషయా గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం ఏమంటున్నారు? ఆ దినమున జనులు ఇలాగు అంటారు, ఏమని? మనలను రక్షించునని మనము కనిపెట్టుకుని ఉన్న మన దేవుడు, మనము కనిపెట్టుకుని మన యెహోవా ఈయన ఈయన మనల్ని రక్షించెను కనుక ఉత్సహించి సంతోషించడం. అనగా ఆయన ఇక ఎన్నడూ ఉండకుండా మరణము మృంగివేసి ప్రతి వాని ముఖము మీద బాష్ప బిందువులు తుడిచివేసి భూమి మీద తన జనుల నిందను తీసివేసి, ఎప్పుడైతే మోయాబీయుల చేత అక్రమ సంతానము చేత మనల్ని దేవుడు ఏ విధముగా మనము కృంగిపోయేటట్లు చేసినా దేవుడు వారికి శిక్ష విధించు దేవుడిగా ఉన్నాడని వారిని అనగా బబులోనుతో చెప్పుతాడు, నెబుకద్నెజరుతో చెప్పుతాడు. అనగా నీవు రంకెలు వేస్తున్నావని అష్షూరు రాజు సన్హెరీబుతో చెప్పినట్లు నీవు చేయుచున్న పలుకుచున్న ప్రతి ప్రగల్భమును నేను చూశానని, గర్విష్ఠులను ఆయన నేల మట్టుకు కూలజేసేవాడని, దీనులను పైకి లేవనెత్తేవాడని, ఈ వాక్యములు అన్నీ నీ జీవితంలో నా జీవితంలో సాక్ష్యములుగా ఉండాలని. మరి మనము ఇంకొక వాక్యము నేర్చుకుంటే ప్రభునందు ప్రియులారా, లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చినది, చుట్టూ భూమిని చీకటి కమ్మిన దేవుని మహిమ నీ మీద ఉదయిస్తుందని ఇక్కడ ఎన్ని వాగ్దానములని చెప్పమంటారు. జనములు నీ వెలుగునకు, రాజులు నీ ఉదయకాంతికి, నీవు కనులెత్తి చూచినప్పుడు వీరందరూ దూరము నుంచి సముద్ర వ్యాపారము నీ యొద్దకు, జనముల ఐశ్వర్యము నీ యొద్దకు, బంగారు బోలము సాంబ్రాణి. ఇక్కడ నన్ను చెప్పనీయండి, ఈ వాక్యము యేసు ప్రభువు వారి దగ్గరకు వచ్చినాయి కదా, ఆయన అక్కడ ఉన్నాడు కదా, ఆయన ఉన్న స్థలమునకు తూర్పు దేశము నుండి బంగారము బోలము సాంబ్రాణిని తీసుకొచ్చిన దేవుడు నీ కోసం నా కోసం తీసుకొని వస్తాడని, నీ కోసం నా కోసం గొల్ల వాళ్ళకి కబురు పంపించి గొర్రె పిల్లలు అర్పణగా తీసుకొస్తారని, లోకమంతా పోయి మేము రక్షకుని చూచి ఉన్నామని, నిన్ను గూర్చిన సాక్ష్యాలు లోకమునకు తెలియచేస్తాడని, నిన్ను పెట్టిన స్థలంలో నీవు ఉండాలని, అవన్నీ కూడా దేవుడు నిన్ను శాశ్వత శోభాతిశయమానంగా నీ దుఃఖ దినములు సమాప్తములు అయినవని, ఆయన నీతి సూర్యుడిగా ఉదయిస్తున్నాడని. ఇంకా చెప్పాలంటే యెషయా అరవై ఒకటి చెప్తే దేవుని ఆత్మ నీ మీదకి ఇచ్చుటకు కారణం ఏంటో తెలుసా? దీనులకు శుభవార్త ప్రకటించుటకు, నలిగిన హృదయము గల వారిని దృఢపరచుటకు, చెరలోనున్న వారికి విడుదల ఇచ్చుటకు, బంధించబడిన వారికి విముక్తి ప్రకటించుటకు. మరి సంఘ దర్శనం చూసినప్పుడు యెషయా నలభై తొమ్మిది ఎనిమిది ప్రకారము దేవుడు ఏ విధముగా చీకటిలో ఉన్న వారిని బయటికి రమ్మనుచు, బంధించబడిన వారిని వెలుగులోకి పిలుచుచు అని నిన్ను నిబంధనగా చేసి తిని అని ప్రభువునందు ప్రియులారా, దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నాడని, దేవుడు నీ చేతిలో నీ జీవితంలో చేసిన కార్యాలు, ఒక సమరయ స్త్రీ వెళ్ళి ఏ విధముగా ఆ సమరయులకు చెప్పి ఊరు ఊరు వెంట పెట్టుకుని వచ్చి దేవుని దగ్గరికి వచ్చిందో, నేను చేసిన కార్యములు నాకు చెప్పిన వాడిని వచ్చి చూడండి అని వారు వచ్చి నీవు చెప్పిన దాన్ని బట్టి కాక ఈయన లోక రక్షకుడని మేము గుర్తు ఎరిగి నమ్మి ఉన్నామని, కనుక ఒక తీమయి కుమారుడు బర్తిమయి తన యొక్క దుప్పటి విడిచి తన ఇక అడుక్కునే స్థితి నుంచి దిగ్గున లేచి, చాలాసార్లు మనం బలము సరిపోనప్పటికీ మైండ్ సెట్ చేసుకున్న వారమే మనము పడి ఉన్న స్థలము నుంచి లేచి విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించేవాడని యేసు ఇమ్మానుయేలు దేవుడిగా ఆయన మనకి తోడుగా ఉన్నాడని, మన జీవితంలో జరుగుతున్న ప్రతి కీడులో కూడా ఆయన తోడుగా ఉన్నాడని, ప్రతి దురదృష్టమైన పరిస్థితుల్లో కూడా ఆయన తోడుగా ఉన్నాడని, ఆయన పేరు ఇమ్మానుయేలు దేవుడని మనం అనుకుంటాం. మేలు కలిగినప్పుడు తోడుగా ఉన్నాడు, కీడు కలిగినప్పుడు లేడు అని కాదు. ఆయన కీడు కలిగినప్పుడు ఎక్కువ మరి ఎక్కువ తోడుగా సమీపముగా ఉండి నువ్వు ఎంత మాత్రమో జారిపోకుండా ఆయన తన చేతుల పైన నన్ను ఎత్తు పట్టుకొని నన్ను ఏ విధముగా పోషించి నన్ను ఏ విధముగా నడిపించి తిరిగి సమస్తము నాకు అనుగ్రహించి ఉన్నాడో ఆ దేవుణ్ణి నేను ప్రకటిస్తూ నా హృదయంలో నిశ్చలమైన నెమ్మదినివ్వడమే కాకుండా ఆ యొక్క ప్రశాంతతతో ఉండు. Don't be hurry, don't be worry, be merry అని చెప్పి ప్రశాంతంగా ఉండు, ప్రశాంతంగా ఉండు. మన జీవితంలో జరుగుతున్న స్థితిగతులను బట్టి మనము మన ప్రశాంతత కోల్పోయి వారముగా ఉన్నామని, ఎప్పుడూ కూడా దేవుని హితవస్త్రమును ప్రకటించుటకు, దుఃఖాక్రాంతులను ఓదార్చుటకు, సియోనులో దుఃఖించు వారికి ఉల్లాస వస్త్రములు ధరింపచేయుటకు, బూడిదకు ప్రతిగా పూదండ, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలము, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రము. కనుక ప్రభువునందు ప్రియులరా, మనకి విడిచిపెట్టబడినదని, వెలివేయబడినదని, ఇక వీడి పని అయిపోయింది అన్న ఈ ప్రజలే తిరిగి వచ్చి ఏమంటారు? యెహోవా మహిమ పరుచుకుని నీతి అని, మస్తకి వృక్షములని, యెహోవా నాటిన చెట్లని దేవుడు పేరు పెట్టి, కాబట్టి మన వలన దేవుడు మహిమగా పొందుకొని ఎన్ని గొప్ప వాగ్దానములు, అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతని దేవుడు ఇస్తాడని ఆ రోజున ఇప్పుడు క్రిస్మస్ వాక్యము నేర్చుకుంటే, మరియా అపవాదికి లోనై ఆ యొక్క అపనిందలకు అప్పగింపబడి ఈ యొక్క యోసేపు విడిచిపెట్టబడుతున్నప్పుడు యేసు క్రీస్తు యేసు అని యోసేపు చేత విడిచిపెట్టబడుతున్న వారి చేత పేరు పెట్టించి పోయి ఆమెను ఇంట చేర్చుకొనమని, ఆమెను హత్తుకోమని ఆజ్ఞాపించిన దేవుడు. ఒక మనం చూసినప్పుడు శారాను ఫరో మరియు అబీమెలెకు ఎత్తుకుపోయినప్పుడు ఫరో ద్వారా గొప్ప ఆస్తిని అబీమెలెకుకు తీర్పు తీర్చినవాడు. యాకోబుని లాబాను తరుముతున్నప్పుడు యాకోబుకి తరమకుండా లాబానుకి జాగ్రత్త చెప్పి వార్నింగ్ ఇచ్చి మంచి గాని చెడు గాని పలకవద్దు సుమా అని చెప్పిన దేవుడు ఈ రోజు ఆయన వచ్చి తానే మన కార్యాలు చేస్తాడని ప్రజలకి చెప్తున్నప్పుడు నువ్వు చేతకాని వాడువని అంటారని దేవుడే ఈ కార్యము చేయాలి. ఎందుకు? రోగము నిన్ను అడిగి రాలేదు కదా. మన జీవితంలో ప్రతి ఒక్కరికి మూడు స్థితులు ఉంటాయి. మొట్టమొదటిది పిచ్చి, రెండవది గుడ్డి, మూడవది అధికార ఆధిపత్య ధోరణి. కనుక మనము చెప్పినట్లుగా అందరూ ఉండాలని, ఎవరిని అడిగినా నాకు చెప్పాలి కదా, నాకు చెయ్యాలి కదా, నన్ను అడగాలి కదా అన్న తాత్పర్యము మనలో ఉంటుంది అని, ఇది పడిపోయిన స్వభావము అని. ఒకటి, ఎవ్వరూ మనల్ని ఏమీ అడగరు, ఎవ్వరూ మన సలహా తీసుకోరు, ఎవరి పనుల్లో వారు బిజీగా ఉంటారని, ఒకవేళ అడిగినా కూడా దానికి వ్యతిరేకంగా వాళ్ళు చేస్తారని, వాళ్ళు తమకి ఇష్టమైన మార్గంలో వారు వెళ్ళిపోతారని అనుభవంతో నేను మీకు నేర్పిస్తున్న వాక్యం ఏంటంటే, ఈ ఆధిపత్య ధోరణి వల్ల మన యొక్క గుణము, మన యొక్క హృదయము ఆ యొక్క స్థితిని పోగొట్టుకునే వారంగా అనేక మందికి హేళనకు కారణంగా అప్పగింపబడతామని, అయితే ప్రతి స్థితిలో కూడా దేవుడు చాలిన దేవుడని, ఏ స్థితిలో పాతాళమందు కూరుకుపోయినా ఆయన తానే అక్కడికి వచ్చి నిన్ను లేవనెత్తువాడని, ఎంత అనంతమైన దూరములకు పోయినా కూడా ఆయన అక్కడికి నుంచి సైతము నిన్ను సమకూర్చగలడని, తూర్పుకు పడమర ఎంత దూరంగా ఉన్నాయో అక్కడి నుంచి తీసుకురాగలడని, ఎందుకు గాయము చేయవాడు ఆయన, గాయము కట్టువాడు ఆయన, రోగము పంపువాడు ఆయన, స్వస్థపరచువాడు ఆయన. కనుక ఎప్పుడైతే మన జీవితాల్లో దేవుడు ఎవరినైనా వాడుకుని ఆ కార్యము చేస్తాడని, నా జీవితంలో తీసివేసిన దాన్ని దేవుడు తిరిగి రెండంతలు ఇచ్చాడని, నేను పోగొట్టుకున్న దాన్ని అంతా దేవుడు తిరిగి నాకు అనుగ్రహించాడని నేను సాక్ష్యము పలుకుతూ, ఏ రోజున అయితే నీవు దేవుని మనస్సాక్షి కలిగి దేవుణ్ణి దేవునిగా ఘనపరుస్తావో, ప్రభువునందు ప్రియులరా, ఈ రోజున ఈ ఆధిపత్య ధోరణి వల్ల మనము ఎన్నో ప్లాన్లు వేస్తూ ఉంటాం. కానీ మనము అనుకొననివి జరిగేదే విధిరాత లేకపోతే విధి ఆడిన వింత నాటకమని రోగము నిన్ను అడిగి వచ్చిందా? దొంగోడు నిన్ను అడిగి వస్తాడా? నిన్ను అడిగి యాక్సిడెంట్ జరుగుతుందా? ఇప్పుడు ఈ నెలలో మనం ఎన్ని యాక్సిడెంట్లు చూసాం. ఒక ఇంటిలో ముగ్గురు కుమార్తెలు సైతం ఒకేసారి చనిపోయి ఉన్నారు. ప్రభువునందు ప్రియులరా, లేత వయసు నడిప్రాయము గతించిపోవును కానీ దుర్దినములు రాకముందే. కనుక దేవుడు అనేవాడు ఉన్నాడని, ఆయన నీ హృదయ అంతరంగములను పరీక్షిస్తున్నాడని, ఆయన వచ్చి నీ హృదయమును చూచే లక్ష్య పెట్టే దేవుడని, ఆ యొక్క బుద్ధి వీరి ఆ యొక్క ఎవరైతే ఆ హృదయమును కాక దేవుడు ఇచ్చిన ఆజ్ఞను కాక సొంతానుసారముగా వెళ్ళిపోయిన వారిని, గర్విష్ఠులను కూలదోసేవాడాయనని, దీనులను సింహాసనం మీద కూర్చుండబెట్టి ఓర్పు అనగా సహించిన వాడు ధన్యుడు అని ఏ రోజైనా ఎదురు చూడగలవా? నీ దేవుడు నీ కోసం ఎదురు చూస్తున్నాడు. నిన్ను ప్రేమించిన దేవుడు ఆయన తానే వచ్చాడు. ఆయన యేసుక్రీస్తు. ఆయన చెప్పాడా చేస్తాడు. వాగ్దానము నీకుందా? వాగ్దానమును పట్టుకుని నిలబడు, ధైర్యంతో ఎదురు చూడు. ఆరు నూరైనా నూరు ఆరైనా, భూమి తల్లకిందులైనా, నడి సముద్రంలో అలలు కెరటాలు ఘోషించిన, యుద్ధము మాన్పువాడు, బల్లెము తెగ నరుకువాడు. నీవు నిబ్బరము కలిగి ధైర్యం కలిగి stand still and watch and wait and know that God is God. నీవు వేచియుండి నిబ్బరము కలిగి ప్రశాంతముగా ఆయన చేస్తున్న కార్యాలని నువ్వు కనిపెట్టు. దేవుడు నీ పక్షమున కార్యము చేస్తాడు. కార్యములు చేసే దేవుడి కోసం నేను ప్రకటిస్తూ ఆయన నా జీవితంలో చేసిన కార్యాలు రెండే దేవుని కోసం గొప్ప కార్యాలు చేద్దాం. ఇటువంటి గొప్ప కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఏ యోసేపు నిందించబడ్డాడో, ఏ మరియ నిందించబడిందో వారందరినీ ఈరోజు గొప్ప వారిగా నువ్వు చేసిన దేవుడు. నిందలు అవమానాలు అంటున్న మేము తండ్రి, ఆ నిందలతో ప్రారంభమైందే క్రిస్మస్ అని ఏ రోజున కూడా మేము దుఃఖపడు వారంగా కాక, మా దేవుడు మమ్మల్ని సంతోషపెట్టు దేవుడు మాకు తోడుగా ఉన్నాడని, మా దేవుడు మమ్మల్ని విడిచిపెట్టడు, విడువడు, మర్చిపోడని, నీ కృప మాకు చాలును అని యేసు శ్రేష్టమైన నామంలో నవంబర్ మాసం మేము ముగించుకుంటుండగా యేసు నామమును దీవించి మీ వైపే చూస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.